ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం అనిగండ్లపాడులోని చైతన్య హై స్కూల్లో అంతర్జాతీయ యోగా డే ఘనంగా నిర్వహించడం జరిగింది. స్కూల్ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా యోగా డేకు ఒక ప్రత్యేకత ఉందని తెలియజేశారు. వ్యక్తిగత మానసికమైన ప్రశాంతతే కాకుండా సమాజ శ్రేయస్సుకు ఎంతో విలువైనది యోగా అని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ డైరెక్టర్ నగేష్, నగేష్ హాస్పిటల్ సిబ్బంది, స్కూల్ యాజమాన్యం, విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నిటారుగా, మరొకసారి ముందుకు, నిటారుగా, వెనుకకు, నిటారుగా. ఓకే, ఇప్పుడు తలని పక్కకు వంచేటువంటి సూక్ష్మ వ్యాయామం. నిదానంగా కుడి వైపు మీ చెవులను భుజాలకు తాకించే ప్రయత్నం చేయండి. కుడివైపు తలను వంచండి. మళ్ళీ నిదానంగా యథాస్థానంలో నిటారుగా, ఎడమ వైపుకి, మళ్ళీ నిటారుగా, కుడి వైపుకి నిటారుగా, ఎడమ వైపుకి నిటారుగా, మరొకసారి కుడివైపుకి నిటారుగా, ఎడమ వైపుకి నిటారుగా. ఇప్పుడు తలను తిప్పేటువంటి సూక్ష్మ వ్యాయామం నిదానంగా.
నందిగామ రైతుపేట సీఎం రోడ్లో గల రావూరి కాంప్లెక్స్ 2 లో నూతనంగా ఏర్పాటు చేసిన యూనివర్సల్ యోగా సెంటర్ యోగా గురూజీ గాడిపర్తి సీతారామరాజు వారి ఆధ్వర్యంలో ప్రపంచ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా యోగా గురూజీ సీతారాం మాట్లాడారు. యోగా విశ్వవ్యాప్తమైనదని తెలిపారు. యోగా మన జీవన విధానం. యోగా ఒక నిరంతరమైన ప్రయాణం వంటిది. మంచి ఆరోగ్యం అనేది ఒక్కసారిగా వచ్చేది కాదు. మంచి ఆరోగ్యం నిరంతరమైన యోగా సాధన ద్వారానే వస్తుంది. క్రమం తప్పకుండా యోగా సాధన చేస్తే ఆరోగ్యకరమైన ఆనందకరమైన జీవితాన్ని అనుభవించవచ్చని తెలిపారు. కార్యక్రమంలో పలువురు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
గురుజీ యోగా గురుజీ గాడిపర్తి సీతారాం మహారాజ్ కి.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం అండి. అంతర్జాతీయ యోగా దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా నందిగామ మన సీఎం రోడ్డు రైతుపేటలో గల రావూరి కాంప్లెక్స్ 2 పాత కరెంట్ ఆఫీస్ రోడ్డు దగ్గర ఏర్పాటు చేసినటువంటి యూనివర్సల్ యోగా సెంటర్ యోగా గురూజీ గాడిపర్తి సీతారామారావు గారి ఆధ్వర్యంలో ఈ రోజున యోగాసనాలు చేయించడం జరిగింది. ఈ యోగా అనేది మనకి మన జీవన విధానం అండి. యోగా అనేది యూనివర్సల్. యోగా మన జీవన విధానం. యోగా చేయడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం. Yoga is a way of life. Yoga is a way of journey. ఇది మన జీవన విధానం. యోగా అనేది ఒక నిరంతరమైన ప్రయాణం ఉంటుంది. యోగా చేయడం వల్ల మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఇది మంచి యోగా క్లాసులు నిర్వహిస్తామండి. మీ ఇంటి దగ్గర కూడా మేము యోగా క్లాసులు చెప్తాం. మీరు రాలేని పక్షంలో మీ ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే మీకు ఒక పర్సన్కైనా కానీ ప్రత్యేకమైనటువంటి థెరపీతో మీకు క్లాసులు చెప్పడం జరుగుతుంది. మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కానీ దానికి సంబంధించిన యోగాసనాలు ప్రత్యేకంగా మీ ఇంటి దగ్గరే మీరు రాలేని వాళ్ళకైనా కానీ చెప్పడం జరుగుతుంది. తక్కువ ఫీజు తోటి యోగా యూనివర్సల్ యోగా సెంటర్లో యోగా క్లాసులు రన్ చేయడం జరుగుతుందండి. ఇది మీరు చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నందిగామ రైతుపేట పాత కరెంట్ ఆఫీస్ రోడ్లో రావూరి కాంప్లెక్స్ 2 యోగా గురుజీ గాడిపర్తి సీతారాం గారి ఆధ్వర్యంలో మేమంతా యోగాసనాలు చేశాం. ఆరోగ్యానికి మనిషి మానసికంగా దృఢంగా ఉండడం కోసం మనిషిలో ఉన్నటువంటి అనేక శారీరకమైనటువంటి ఇబ్బందులు, అసహనానికి గురైనటువంటి పరిస్థితులు కూడా మానసిక ప్రశాంతతని యోగా అనేది నేర్పిస్తూ ఉంటుంది. గాడిపర్తి సీతారాం చాలా చక్కటి యోగాన్ని నేర్పుతూ ఉన్నారు. ఈ సెంటర్లో మార్నింగ్ సెక్షన్లో 2 బ్యాచ్లు, ఈవినింగ్ సెక్షన్లో ఒక బ్యాచ్ నేర్పుతున్నా ఉన్నారు. మేము మార్నింగ్ సెక్షన్ బ్యాచ్లో చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి యోగా అనేది ఆయుర ఆరోగ్యాలు పెంచుకోవడం కోసం, మానసిక ప్రశాంతత కోసం, వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించుకునే విభాగంలో యోగా చాలా.
Okay, start. మరి ఈరోజు అంతర్జాతీయ యోగా డే సందర్భంగా యోగా గురూజీ గాడిపర్తి సీతారాం గారి ఆధ్వర్యంలో అందరం యోగా నేర్చుకుంటున్నాం. అయితే మనకన్నా కానీ మన పిల్లలకు, చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు ఈ యోగా వినియోగించుకుంటే వాళ్ళ జ్ఞాపక శక్తి కోసం, వాళ్ళ ఏకాగ్రతగా చదువుకోవడానికి మంచి దోహదపడుతుందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం కృష్ణారావుపాలెం గ్రామంలోని అంబేద్కర్ గురుకుల పాఠశాలను తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు సందర్శించారు. విద్యార్థుల చదువు, మెనూ గురించి ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. వారానికి ఒకసారి మధ్యాహ్నం గురుకుల పాఠశాలకు వచ్చి తమతో కలిసి భోజనం చేస్తానని విద్యార్థులకు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేసి బాగా చదువుకోవాలని విద్యార్థుల్ని సూచించారు.
గొల్లమందల.
అమీరపేట.
ఇక్కడ ఏ క్లాస్ నుంచి ఉన్నాయమ్మా?
థర్డ్ క్లాస్ నుండి.
తీసుకోండి.
కేజీబీవీ పాఠశాలకు ఆహ్వానిస్తున్నాం.
అనురాధ, ఏ ఊరు? చెవిటికల్లు.
తమ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంతో పాటు పేరుగాంచిన కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో తమ సంస్థ ఎప్పుడు ముందుంటుందని వికాస్ కళాశాల ప్రిన్సిపల్ పి రమణ తెలిపారు. ప్రతి విద్యార్థి తమ ప్రతిభను చాటుకునే విధంగా ముందడుగు వేస్తూ నిర్వహించే క్యాంపెయిన్ ఇంటర్వ్యూలో పాల్గొనడం ఆనందదాయకమని తెలియజేశారు. నున్న గ్రామంలోని వికాస్ విద్యా సంస్థలో విద్యార్థుల కోసం మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ అవకాశాన్ని సద్వినియోగపరిచేందుకు వివిధ ప్రాంతాల నుంచి 800 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారని తెలిపారు. ఈ సందర్భంగా వికాస్ విద్యా సంస్థల చైర్మన్ ఎన్ నర్సిరెడ్డి మాట్లాడారు. గడిచిన ఎన్నో ఏళ్లుగా మా కళాశాలలో జాబ్ మేళా నిర్వహించి అనేక మంది విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించడం జరిగిందని తెలియజేశారు. College principal doctor B Ramana మాట్లాడుతూ చదువుకునే విద్యార్థుల కోసం గత ఎన్నో సంవత్సరాలుగా తమ కళాశాల సంస్థ ఆధ్వర్యంలో ఇటువంటి మెగా జాబ్ మేళా ఇంటర్వ్యూని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ ఇంటర్వ్యూలో సుమారు 800 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనగా వీరిలో సుమారు 200కు పైగా విద్యార్థులు వివిధ కంపెనీలో ఉద్యోగాలు సాధించారని తెలిపారు. రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలను కొనసాగిస్తామని చెప్పారు. కార్యక్రమంలో వికాస్ విద్యా సంస్థల training and placement officer S Kishore Babu తదితరులు పాల్గొన్నారు.
It's an open question. So everyone can give answer. If you know the answer, just raise off hand. Observe. You can't take support for the child even.
Manikanta.
Yes, you boys. Again protocol.
Manikanta.
Sriram. Raj.
So I am Dr. B. Ramana, Principal, Vikas College of Engineering and Technology, Nunna, Vijayawada. So today we are conducting the campus pool drive for various positions, Polytechnic, Degree, BTech, MBA and other courses those who have completed. So వాళ్ళందరికీ కలిపి ఇక్కడ మా వికాస్ కాలేజీలో ఒక 8 కంపెనీస్ వచ్చినాయి వేరు వేరు ప్లేసెస్ నుంచి. వాళ్ళంతా కలిపి క్యాంపస్ పూల్ డ్రైవ్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. దాదాపుగా 40 కాలేజీల నుంచి వివిధ రకాలైనటువంటి స్టూడెంట్స్, విద్యార్థులు అందరూ రిజిస్టర్ చేసుకొని ఉన్నారు. ఇప్పటి వరకు దాదాపుగా 800 మంది స్టూడెంట్స్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంటర్వ్యూస్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే 250 మంది విద్యార్థులు వివిధ కంపెనీల్లో సెలెక్ట్ అయ్యారు. ఇంకా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇంకా ఈ సంఖ్య పెరిగేదానికి కూడా అవకాశం ఉంది. ఇక్కడ మా నున్నలో మాకు 2 ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఒకటి Vikas college of engineering and technology, ఇంకోటి వికాస్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. ఇక్కడ మాకు BTech, MTech, MBA, B Pharmacy, M Pharmacy, BPEd మొదలైనటువంటి కోర్సులు ఈ క్యాంపస్లో జరుగుతూ ఉన్నాయి. ఒక విశాలమైనటువంటి ప్రాంగణంలో 96 ఎకరాలటువంటి స్థలంలో ఈ కళాశాలని ఎంతో విజనరీతోటి విద్యా సంస్థల్ని రూరల్ నుంచి ఉన్నటువంటి ప్రాంతాల విద్యార్థుల్ని విద్యావంతులుగా తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో శ్రీ నరెడ్ల నర్సిరెడ్డి గారు 2008లో ఈ కళాశాలని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇది దినదిన ప్రవర్ధమానమై ఈ రోజుకి ఎన్నో 2000 పైన విద్యార్థులతోటి హాస్టల్ ఫెసిలిటీస్ తోటి ఉంది. సో ఈ కళాశాలలో ఇటువంటి పూల్ డ్రైవ్ని ఈ టైంలో కండక్ట్ చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. మరియు ఈ అవకాశాన్ని ఇచ్చి ఈ 8 మంది కంపెనీలు మా కళాశాలకు వచ్చి పూల్ డ్రైవ్ని కండక్ట్ చేసినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. I'm very much so thankful for the management also for conducting and encouraging this type of so pool drives, and I wish all the participants who are facing the interviews a good.
Krishna జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం రంగన్నగూడెంలో ఏరువాక పౌర్ణమి సంబరాలు స్థానిక రైతులు, మహిళలు హారతులిచ్చి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ నేత, కాకినాడ వినియోగదారుల సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఏరువాక పౌర్ణమి రైతులకు తొలి పండుగని తెలిపారు. ఇది రైతులకు వరం. ఇది ప్రతి ఒక్కరూ సంతోషంగా ఏరువాక సాగారు అని ప్రతి రైతు వ్యవసాయ పనులు ప్రారంభించుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో స్థానిక రైతులు పాల్గొన్నారు.
బాగానే ఉన్నాయి.
సరే, దగ్గర నిలబడండి అందరూ. పక్క రండి. బాగా దగ్గర రండి, బాగా సీను ఇటు రండి. జ్యేష్ఠ పౌర్ణమి నాడు రైతులు చేసుకునే పెద్ద పండుగ ఏరువాక. ఏరు అంటే ఎడ్లు, ఏరువాక అంటే ఎడ్డుతో నాగలి పట్టిన దినాన్నే ఏరువాక అంటాం. ఈరోజు సహజంగా ఋతుపవనాలు వచ్చినాక మనం జల్లులు పడినాక ఆసన్నమై రైతులు ఈ రోజుతో ఏరువాకతో పూజా కార్యక్రమాలు నిర్వహించి, ఏదైతే ఏరు అంటే ఎడ్లకి అట్టికాయలు, అట్లాగే మనం పసుపు కుంకుమతో పూజాధికారు టెంకాయలు కొట్టి ఇది చేయటం జరిగింది. ఏరువాక అంటే ఎడ్లతో నాగళ్ళ దున్నటాన్నే ఏరువాక అంటాం. ఈరోజు కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగనగూడ గ్రామంలో మన రైతు సోదరులందరూ ఆనందదాయకంగా ఏరువాక పౌర్ణమిని ఇవాళ మన పూజా కార్యక్రమం నిర్వహించి దుక్కు దున్ని ఈరోజు ఏరువాకలో మొదలు పెట్టడం జరిగింది. అన్ని శుభ సూచకాలే. ఇదే రోజు మనందరి అభిమానంతో ఎన్డీఏ కూటమి టీడీపీ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఇదే రోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయటం, ఇదే రోజు ఏరువాక రావటం అనేది మనకెంతో ఆనందదాయకం. రాబోయే 5 సంవత్సరాల్లో వ్యవసాయానికి కూడా పండగ రాబోతా ఉంది. గత ప్రభుత్వంలో ఏ అయితే అన్ని ఆపేశారో, అలాగే డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ కానీ, అట్లాగే ఏ సబ్సిడీలు కానీ, ఎరువుల సబ్సిడీ కానీ అన్ని ఆపేయటం జరిగింది. మన వందలాది ఎకరాల్లో పామాయిల్ వేసాం రంగనగూడెం, వీరవల్లి గ్రామాల్లో. ఇంతవరకు 4 సంవత్సరాల్లో
గన్నవరం మండలం గొల్లనపల్లి అక్రమ గ్రావెల్ క్వారీ దందా రాజకీయ నాయకుల దినని గ్రావెల్ క్వారీకి దందా లక్షల రూపాయలు. గన్నవరం ఆగిరిపల్లి ప్రధాన రహదారి పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి ఏర్పడింది. గ్రావెల్ క్వారీ లారీలతో దుమ్ము వలయంతో గొల్లనపల్లి, బీబీగూడెం గ్రామాలు దీని బారిన పడి దుమ్ము పడి ఇబ్బందులు పడుతున్నారు. రెవెన్యూ, మైనింగ్, విజిలెన్స్ అధికారులు క్వారీల వైపు కన్నెత్తి పరిస్థితి. ప్రభుత్వం మారిన దుమ్ము బాధలు తగ్గడం గొల్లనపల్లి గ్రామస్తులు.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం కలరాయనగూడెం పంచాయతీలో ఈరోజు బడికి పోదాం అనే కార్యక్రమంలో పంచాయతీ ప్రెసిడెంట్ చలగుల్ల రవిబాబు చేతుల మీదుగా స్కూల్ పిల్లలకు బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్లు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
బాగా శ్రద్ధతో చదివి మన అదృష్టం ఏంటంటే మన హై స్కూల్లో మన హెచ్ఎం గారు కానీ మాస్టర్ కానీ ఎంతో బాధ్యత కలిగిన పిల్లల్ని బాగా ఉన్నత స్థితికి తీసుకెళ్లాలనే మంచి సదుద్దేశంతో ఉన్న మాస్టర్లు అందరూ మనకు ఉన్నారు. కాబట్టి మీరు బాగా చదువుకొని ఈ అవకాశాలు ఉపయోగించుకొని ప్రైవేట్ స్కూల్స్ కంటే మిన్నగా మన గవర్నమెంట్ విద్యా సంస్థల్ని మన గవర్నమెంట్ తీర్చిదిద్దుతుంది. కాబట్టి మీరు అవకాశాలు ఉపయోగించుకొని బాగా చదువుకొని ఉన్నత స్థాయికి వచ్చి మీ తల్లిదండ్రులకి కాకుండా మన గ్రామానికి కూడా మంచి పేరు తెచ్చే విధంగా బాగా చదువుకోవాలని మీ అందరినీ దీవిస్తూ.
జంగారెడ్డిగూడెం మండలం జల్వేరు పెట్రోల్ బంక్ వద్ద ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ఇద్దరు వ్యక్తుల్ని ఎదురుగా వస్తున్న డీసీఎం వాహనం ఢీకొనడంతో ఒక వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా మరొక వ్యక్తికి తీవ్ర గాయాలు అవడంతో జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రికి తరలించారు. జంగారెడ్డిగూడెం ఎస్ఐ జ్యోతి బసు వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోని ముదునూరు గ్రామంలో ఉన్న హైస్కూల్లో బీజేపీ పెంటపాడు మండల అధ్యక్షులు దత్తు ప్రసాద్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా మీడియా కన్వీనర్ నరసే సోమేశ్వరరావు అంతర్జాతీయ యోగా 10వ దినోత్సవంలో పాల్గొన్నారు. అక్కడ బాలబాలికలతో కలిసి యోగా ఆసనాలు వేశారు. పీటీ టీచర్ లక్ష్మి అందరికీ ఆసనాలు, ధ్యానం, సూర్య నమస్కారాలు వేయించి వాటి విశిష్టతను చెప్పారు. నరసే సోమేశ్వరరావు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ వల్ల 195 దేశాలలో యోగాని ఆచరిస్తున్నారని, యోగాని ప్రపంచానికి తెలియజేసింది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని తెలియజేశారు. కార్యక్రమంలో high school HM Sriramachandramurthy, BJP నాయకులు పసుపులేటి అమిరాజు, దత్తు వెంకటేశు, కొరుమిల్లి శ్రీను, సర్పంచ్ ధాన్యలక్ష్మి, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఇంటర్నేషనల్ యోగా డే మరి 10వ సంవత్సరం. నరేంద్ర మోడీ గారు 2014లో ఆయన ప్రధాని అయిన తర్వాత మొట్టమొదటిగా ఈ యోగాని ప్రపంచానికి పరిచయం చేయాలి అని చెప్పేసి వాళ్ళ మంచి సంకల్పంతో ఇవాళ ఈ రోజున 195 దేశాల్లో యోగాని గుర్తించి ప్రపంచం అంతా కూడా యోగా డేగా ఇవాళ చేసుకోవడాన్ని నరేంద్ర మోడీ గారు యోగాని ప్రపంచానికి పరిచయం చేశారు. ఇందాక మేడం, పీటీ మేడం మనందరితో కూడా యోగా విశిష్టత గురించి, యోగా ఎందుకు చేయాలి, యోగా చేయకపోతే వచ్చే మనకి ఇబ్బందులు ఏంటో అన్నీ కూడా చాలా చక్కగా వివరించారు. ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా చేయడం.
అయితే యోగాలో అన్ని మిళితమై ఉన్నాయి. అంటే మనకి జ్ఞానం మిళితమైంది, జ్ఞానం మిళితమైంది, మనకి అపారమైన శక్తి సంపాదించుకోవడానికి ఒక మార్గం ఇందులో మిళితమైంది, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్ని కూడా ఇందులో ఉన్నాయి. ఇవాళ లాస్ట్ మంత్ తోటి మెడిటేషన్ చేయించారు. మెడిటేషన్ చేయడం వల్ల మనలో ఉన్నటువంటి ఒక ఎటువంటి ప్రశాంతత వచ్చింది, చాలా రిలాక్స్ గా ఉన్నాం. అప్పుడు ఆ టైంలో మీ విద్యార్థులు అందరూ కూడా విద్య మీద నేను ఇది నాకు ఒక గోల్ ఉంది, నేను ఒక మంచి ఆఫీసర్ అవ్వాలి, లేదా ఒక టీచర్ అవ్వాలి, లేదా ఒక కలెక్టర్ అవ్వాలి, ఒక ఇంజనీర్ అవ్వాలి అని ఒక ఆలోచన ఉన్నప్పుడు ఎప్పుడైతే ధ్యానం చేసిన తర్వాత మీరు ఏ సబ్జెక్ట్ అయితే తీసుకుంటారో ఆ సబ్జెక్ట్.
ఏలూరు నగరంలో ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం సందర్భంగా నగరపాలక ఉన్నత పాఠశాల తూర్పు వీధిలో ఏలూరు స్కూల్లో యోగా దినోత్సవాన్ని పురస్కరించుకున్నారు. ఈ కార్యక్రమంలో Eluru DEO Abraham B Somasekhar, additional project coordinator Samagra Shiksha Eluru school HM Haribabu మరియు ఇతర అధ్యాపకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
తల నా వైపే, తల నా వైపే, తల నా వైపే. భుజంగాసన 1 2, చేతులు భుజాల పక్కన పెట్టండి.
నా పేరు బి సోమశేఖరరావు అండి. నేను అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్, సమగ్ర శిక్ష ఏలూరు జిల్లాకి పనిచేస్తున్నాను. అందరికీ కూడా 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మనం 10వ ఇంటర్నేషనల్ యోగా డే జరుపుకుంటున్నాము. దీంట్లో మనకి ఈ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే yoga for self and yoga for society. అంటే మరి ఆ కార్యక్రమంలో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే జేసీ గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారంగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని విద్యాలయాల్లో కూడా ఈ యొక్క యోగా డే కార్యక్రమాలు జరుపుకోవాల్సిందిగా మేము ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ జరుపుతున్నారు అన్ని చోట్ల. ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే యోగా అనేటువంటి దాని వలన అంటే మనకి బాహ్యంగా మనం శౌచం పాటిస్తూ ఉంటాం, అంటే మనం శుభ్రం చేసుకుంటూ ఉంటాం, కానీ అంతఃకరణంగా లోపల ఎన్నో అవయవాలు ఉంటాయి. వాటన్నిటికీ కూడా బాగా పనిచేసే విధంగా చేసుకుంటానికి యోగా అనేటువంటిది ఎంతో ఇంపార్టెంట్. అలాగే ప్రస్తుత సమాజంలో చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి, ఒడిదుడుకులు కలిగి ఉంటున్నారు. ప్రతి ఒక్కళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది.
నా పేరు CH Haribabu, head master of Eastern Street Municipal Corporation High School.
10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా మొత్తం అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో ప్రతి దేశం మానవాళికి, ఈ ప్రపంచానికి చాలా ఇచ్చింది బహుమతులు. కానీ ఎవరికీ సాధ్యం కానటువంటిది, అనితర సాధ్యమైనది, చాలా గొప్ప బహుమానం ఈ ప్రపంచానికి, విశ్వ మానవాళికి ఇచ్చినటువంటి భారతదేశం ఈ యోగా బహుమతిని ఇచ్చింది. ఇంతకంటే మీకు సైన్స్ ప్రకారంగా ఆటమ్ బాంబ్స్ కానీ, న్యూక్లియర్ రియాక్టర్స్ కానీ, ఇంకా ఏవేవో ఎన్ని ఉన్నప్పటికీ కూడా వాటన్నిటికీ మించి మన దేశం ప్రపంచానికి ఇచ్చినటువంటి ఈ యోగాని నిజంగా అభినందించి తీరాలి. సినీ యాక్టర్స్ దగ్గర నుంచి, రాజకీయ నాయకుల దగ్గర నుంచి, స్పోర్ట్స్ పీపుల్ దగ్గర నుంచి ఎవరైనా సరే ఈ యోగా అనే దాన్ని.
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య ప్రమాణ స్వీకారం. అమరావతి నుంచి ఏలూరులోని సత్రంపాడులో ఉన్న అంబికాదేవి ఆలయం వద్ద నుంచి వందలాదిగా కార్యకర్తలు, టీడీపీ అభిమానుల సమక్షంలో బడేటి చంటి విజయోత్సవ యాత్ర వైభవంగా జరిగింది. అడుగడుగునా జన నీరాజనాలతో బడేటి చంటి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. శాంతినగర్ చౌరస్తా, సిరెడ్డి కాలేజీ, కొత్త bus stand, fire station, Vasanthamala centre మీదుగా బడేటి చంటి క్యాంపు కార్యాలయానికి జయ జయ ధ్వనులతో విజయోత్సవ ర్యాలీ యాత్ర సాగింది. ఈ ర్యాలీలో పలువురు అశ్వత్థ మహారాజులు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
తమ్ముడు డీజే తమ్ముడు దూరంగా నడవండి, నడవండి నడు.
Eluru జిల్లా ఏలూరు నగరంలోని చట్టాలపై న్యాయమూర్తులకు విజ్ఞానాన్ని మరింత పెంచడానికి న్యాయ అధికారులు వర్క్ షాపులు ఎంతగానో దోహదపడతాయని రాష్ట్ర high court judge Shri justice B Krishnamohan తెలిపారు. శనివారం కలెక్టరేట్ లోని గోదావరి సమావేశ మందిరంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి సి పురుషోత్తమ కుమార్ అధ్యక్షతన జిల్లాలోని న్యాయమూర్తులకు చట్టాలకు సంబంధించిన వివిధ అంశాలపై వర్క్ షాప్ ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర high court judge Shri justice B Krishnamohan మాట్లాడారు. న్యాయాధికారులకు ప్రామిసరీ నోటు దావాలలో అమలు, పిటిషన్ పైన చట్టాలపై స్థూలమైన మరియు విధానపరమైన ఎప్పటికప్పుడు అవసరమని భావించే ఇతర అంశాలపైన న్యాయ విజ్ఞానంతో సన్నద్ధం చేయడానికి వర్క్ షాప్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
Yet, a judgment, no matter how well reasoned, remains incomplete if its directives cannot be enforced. This is where execution petitions come in. They bridge the gap between legal victory and practical realization. Once a court has rendered a decision, it is imperative that this decision is executed effectively to ensure that the rights established by the court are realized in practice. An execution petition is the tool that bridges the gap between judgment and enforcement. The successful enforcement of court judgments is the final and crucial step in judicial process, ensuring that justice is not only declared but also delivered. We do have challenges in these petitions, execution, receiving huge number of execution petitions to enforce the arbitral award in cases like
The judicial officers, staff, the district administration and all other persons, print and electronic media, and the other members who are participating in this function, either directly or indirectly, for every one of you, my humble namaskars. Today, we are going to have the second workshop in our district. Just to have a reglance of Our day-to-day subjects, like picking up the topics of execution proceedings, for which our two valuable resources persons have given their valuable time. They did homework and